చిన్ననాటి నుంచే విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఘనత గురువులదేనని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలిలో బహుజన టీచర్స్ అసోసియేషన్ 25వ ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజానికి గురువులు చేస్తున్న సేవలను కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు అనేక చర్యలు తీసుకుంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో బీటీఏ రాష్ట్ర నాయకులు రమేష్, జిల్లా నేతలు మణిసుబ్బుతో పాటు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ సమాజంలో అత్యంత గౌరవాన్ని పొందేటువంటి వ్యక్తులు ఉన్నవారంటే వాళ్ళ గురువులు. తల్లి తండ్రి మాటలు నడక నేర్పితే జ్ఞానాన్ని నేర్పేది గురువులు. అటువంటి గొప్ప వృత్తిలో ఉన్నటువంటి టీచర్స్ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఇది జీవనోపాధి కోసం మనం ఉద్యోగం చేస్తున్నా, కానీ ఉద్యోగ ధర్మంలో మనం చెప్పిన పాఠాలు, మనం చెప్పిన విధి విధానాలు, మనం నేర్పిన క్రమశిక్షణ, మాట్లాడే తత్వం, కమ్యూనికేషన్ స్కిల్స్, డెసిషన్ మేకింగ్ ఎలా తీసుకోవాలని నేర్పినటువంటి జ్ఞానం, ఎలా మోటివేట్ చేయాలన్నటువంటి నేర్పిన విద్యార్థి దశలో, అంకుర దశలో వాళ్ళకి నేర్పినటువంటి లక్షణాలే వాళ్ళ జీవితానికి ఒక సోపానం అవుతాయి. అటువంటి అంకుర దశలో గురువులుగా ఉన్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది, అంబేద్కర్ గారు ఒక గొప్ప వ్యక్తి, ఎంత చెప్పినా తరగని గని. ఆయన గురించి ఎంత మాట్లాడినా చాలా తక్కువే. ఒక మహోన్నతమైన భావాలు కల వ్యక్తి. ఆయనను పుణుకుపుచ్చుకొని ఆయన యొక్క రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుని ఈరోజు మనం గణతంత్ర దేశంగా, సర్వశక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా 1950 జనవరి 26తో ప్రారంభమైనటువంటి భారతదేశం ఈరోజు కొన్ని విభిన్న భాషలతో, విభిన్న మతాలతో, విభిన్న ఏరియాలతో ఈరోజు విరాజిల్లుతూ ఈరోజు ప్రపంచానికి ఒక మార్గదర్శిగా దేశంగా అభివృద్ధి చెందుతుందంటే దానికి ప్రధాన సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మనం దేవుళ్ళని చూసాము, అల్లాను చూసాం, యేసుక్రీస్తుని చూసాం. వాళ్ళందరూ ఎలా ఉంటారో మనకు తెలియదు. కానీ ఈ సమాజంలో మనం చూసిన వ్యక్తి ఈ దేశానికి స్వాతంత్రంలో నిరంతరం కృషి చేసిన గాంధీ మహాత్ముడు, రెండు రాజ్యాంగాన్ని ఇచ్చి మనందరం నడిపేటువంటి భావాలను పెంచిన అంబేద్కర్ గారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ రోజున మనందరం కూడా జీవిస్తున్నాం. నేను కులాలకు వ్యతిరేకని, నా భావాలు కులాలకు వ్యతిరేకం. పుట్టేటప్పుడు అందరికీ దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు ఇచ్చాడు. ఎప్పుడో పూర్వకాలంలో ద్రవ్య వినిమయం లేని రోజుల్లో, డబ్బు లేని రోజుల్లో, వస్తు మార్పిడి విధానంలో ఆ రోజున అందరూ ఊరందరూ కూడా కూర్చుని సమిష్టిగా కూర్చుని ఎవరు ఏ పని చేద్దాం అనుకున్నప్పుడు ధైర్యవంతులుగా ఉండేవాళ్ళని ధైర్యంగా ఉండేటట్టు, కాపలా కాసే వాళ్ళని కాపలా కాసేటట్టు, పంటలు పండించే వాళ్ళని పంటలు పండించేటట్టుగా ఒక్కొక్కరికి ఒక వృత్తి కేటాయించారు తప్ప కులాలు అనేవి లేవు అనేది నా నమ్మకం. మనం పూజించే దేవుళ్ళకు కులాలు లేవు, మనకెందుకు కులాలు? ఒక్కటే, ఈరోజు స్నేహం చేసేదానికి కులం, ఓటేసేదానికి కులాన్ని చూస్తున్నారు తప్ప జబ్బు, మనం జబ్బును పడి, మనం నిజంగా మన జబ్బును పడి మన శరీరాన్ని ఇంకొక డాక్టర్కి అప్పచెప్పి పొట్టని కోపించుకునే రోజు కులాన్ని చూడటంలే. అందమైన అమ్మాయి కనిపిస్తే లవ్ చేయడానికి కులాన్ని చూడటంలే. ఒక్క కర్మ ఈ రాజకీయాల వల్లే ఈ కులం వచ్చింది. ఇది ఊర్లో వచ్చింది, ఎవరిలో వచ్చింది? మనం కూడా ఒక్కసారి ప్రక్షాళన చేస్తే చదువుకున్న వాళ్ళలోనే వస్తుంది. ఒకప్పుడు గ్రామాలుంటే చిన్నాయిళ్ళు, పెదనాయిళ్ళు, అక్కలు, బావలు అనుకుంటూ ఒక ఇంట్లో శుభకార్యం ఉంటే అందరూ కూడా అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు ఖండాంతరాలు దాటి, దేశాలు దాటి, ప్రపంచ నలుమూలకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఈరోజు కులాల ప్రకారంగా, వర్గాల వారీగా ఈరోజు విభజించుకుంటూ పోతుంది వ్యవస్థని. మనం ఎటుపోతున్నాం? అంబేద్కర్ గారి ఆశయాలు ఎటుపోతున్నాయి? అందరం ఉండాలని మనం కూడా కులాల వారిగానే ఒక్కొక్కరు విడిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఉంది? ఇక్కడ మనందరం చదువుకున్నటువంటి ఇక్కడ రెండే రెండు వర్గాలు, ధనవంతుడు, పేదవాడు. పేదవాడిని హక్కును చేర్చుకోవాలి, పేదవాడిని ధనవంతుడిగా పెంచాలి. పేదవాడు పేదవాడిగా మిగిలిపోకూడదు. ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నప్పుడు పెరిగిపోయే వాడిని తగ్గటించడం కాదు, తగ్గున్నటువంటి వాడిని పెరిగేటట్టు చేయడానికి మనం ఏం చేయాలి అది చేయగలిగితే అందరూ సమానులు అవుతారు. అది వదిలేసి ఇంకా కూడా కులాల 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 మీద అందరూ కూడా నడుపుకుంటున్నారు. ఇది రాజకీయ నాయకులకు ఒక అస్త్రం అయింది. కులం పేరు చెప్పగానే ఓట్లు, రెడ్లు అనగానే రెడ్లు, కమ్మోళ్ళు అనగానే కమ్మోళ్ళు, ఇది అనగానే ఇది. ఇది సంస్కృతి కాదు. ఇది అందరూ మనం రూపుమాపాల్సినటువంటి అవసరం ఉంది.